కార్యక్రమం దగ్గర శ్రీ భూమానంద పాలకొండ అప్పన్నార్యులు వారి యొక్క దంపతులు కూర్చొని శివరామ దీక్షిత అచల జెండా పూజ వారు చేయవలసిందిగా కోరుతున్నాము. అమ్మ రావాలి, ఎవరినో పిలుస్తున్నారని చూస్తే ఎలాగమ్మా మిమ్మల్ని. జై కూర్చోండి నాయన. మన జాతీయ ప్రచార కమిటీ గౌరవ అధ్యక్షులు దాసానంద తిమ్మప్ప స్వామి నాయన గారు జ్యోతి ప్ర జ్యోతి ప్రజ్వలన చేస్తారు. నాయన అగ్గిపట్టి తీసుకురావాలి అమ్మా, అగ్గిపట్టి తీసుకురా నాయన. భక్తులు ఏమైనా మంది కూడా త్వరగా రావాలి, మళ్ళీ అదృష్టం మీకు సంవత్సరం వరకు కూడా దొరకదు. శివరామ దీక్షితుల వారి యొక్క ప్రతిష్టాపన చేసినటువంటి ఈ అచల జెండా కింద మనందరం నిలబడే యోగ్యత ఈ రోజే కలుగుతుంది. కాబట్టి భక్తులు యాభై మంది కూడా త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాము. జై సద్గురు ప్రభు మహారాజుకి, శ్రీధర శివరామ దీక్షిత సద్గురు ప్రభు మహారాజుకి, శ్రీ ఆదిగురు దక్షిణామూర్తి సద్గురు స్వాముల వారికి. ఆయన ఇంకో మైక్ అది. శ్రీ మహావిష్ణు స్వాముల వారికి, శ్రీ బ్రహ్మదేవుడు స్వాముల వారికి, శ్రీ సూర్య భగవాను స్వాముల వారికి, శ్రీ ఆంజనేయ స్వాముల వారికి, శ్రీ జనక ప్రభు స్వాముల వారికి, శ్రీ సుఖ స్వాముల వారికి, సాందీప స్వాముల వారికి. అవతల తగ్గించాలి, ఇది కాదు. ఆ
హలో.
శ్రీ సూర్య భగవాను స్వాముల వారికి, శ్రీ యాజ్ఞవల్క్య స్వాముల వారికి, శ్రీ జనక ప్రభు స్వాముల వారికి, శ్రీ సుఖ స్వాముల వారికి, సాందీప స్వాముల వారికి, శ్రీకృష్ణ పరమాత్మ స్వాముల వారికి, ఉద్ధవార్జున స్వాముల వారికి, బ్రహ్మానంద స్వాముల వారికి, రామానంద స్వాముల వారికి, కపిరార్య స్వాముల వారికి, అంబికా శివయోగి స్వాముల వారికి, వేమనార్య స్వాముల వారికి, శ్రీధరాచార్య స్వాముల వారికి, శివరామ దీక్షిత స్వాముల వారికి, శ్రీమద్ కంబలూరి అప్ప బ్రహ్మమునకు, శ్రీమద్ పరశురామ సీతారామ స్వాముల వారికి, శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్ర ప్రభు స్వాముల వారికి, శ్రీ సాధురాం బహదూరు స్వాముల వారికి, అఖిల రాజార్య స్వాముల వారికి, వేంపల్లి చెన్నై దేశికేంద్ర స్వాముల వారికి, అచల బోధాచార్య వేంపల్లి గడ్డి దేశికేంద్ర స్వాముల వారికి, పూర్ణ బోధాచార్య కట్టా నాగదాచార్య స్వాముల వారికి, అచలానంద పిల్లి అప్పలస్వామార్య స్వాముల వారికి, అమలానంద మరణాని రంగమాంబ తల్లికి, సమరసానంద పప్పు నరసింహమూర్తార్య సద్గురు స్వాముల వారికి, సర్వ భక్త మండలికి, ఏతత్పీఠ సాంప్రదాయకులకు జై బలో సద్గురు స్వాముల వారికి. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః
బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః
గురు సాక్షాత్ పరబ్రహ్మ
గురు సాక్షాత్ పరబ్రహ్మ
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
అజ్ఞానం తిమిరంధస్య
అజ్ఞానతిమిరాంధస్య
జ్ఞానాంజన శలాకయాం
జ్ఞానాంజనశలాకయా
చక్షురన్మీలితం येన
చక్షురున్మీలితం येన
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
అఖండ మండలాకారం
అఖండ మండలాకారం
వ్యాప్తం येన చరాచరం
వ్యాప్తం येన చరాచరం
తత్పదం దర్శితం येన
తత్పదం దర్శితం येన
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
మన్నాద శ్రీ జగన్నాథో
మన్నాథ శ్రీ జగన్నాథో
మద్గురు శ్రీ జగద్గురు
మద్గురు శ్రీ జగద్గురు
మమాత్మా సర్వభూతాత్మా
మమాత్మా సర్వభూతాత్మా
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
బ్రహ్మానందం పరమసుఖదం
బ్రహ్మానందం పరమసుఖదం
కేవలం జ్ఞానమూర్తిం
కేవలం జ్ఞానమూర్తిం
ద్వంద్వాతీతం గగన సదృశ్యం
ద్వంద్వాతీతం గగన సదృశం
తత్వమస్యాదిలక్ష్యం
తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం
ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షీభూతం
సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం
భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి.
సద్గురుం త్వం నమామి.
గురుపాదోదకం పానం
గురుపాదోదకం పానం
గురోర్విచ్ఛిష్ట భోజనం
గురోర్ఉచ్ఛిష్టభోజనం
గురుమూర్తి సదా ధ్యానం
గురుమూర్తి సదా ధ్యానం
గురుస్తోత్రం సదా జపం
గురుస్తోత్రం సదా జపం
అజ్ఞాన మూలహరణం
అజ్ఞాన మూలహరణం
జన్మ కర్మ నివారణం
జన్మ కర్మ నివారణం
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
గురుపాదోదకం పిబేత్.
గురుపాదోదకం పిబేత్.
నమః. శ్రీ గురుదేవాయ
శ్రీ గురుదేవాయ పరమ పురుషాయ
పరమ పురుషాయ సర్వదేవతా వశీకరాయ
సర్వదేవతా వశీకరాయ
సర్వ అరిష్ట వినాశనాయ
సర్వారిష్ట వినాశనాయ
సర్వమంత్రాచ్ఛేదనాయ
సర్వమంత్రఛేదనాయ
త్రైలోక్యం వసమానాయ.
త్రైలోక్యం వశ.